కరోనా లాంటి విపత్కర పరిస్థితులు, వర్షాలు, వరదలు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలను నిరంతరం అందజేసిన వాలంటీర్లు సేవా సారథులని వారికి సలాం చేస్తున్నామని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆత్మకూరులోని శ్రీధర్ గార్డెన్స్ లో వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని వరుసగా నాలుగవ సంవత్సరం నిర్వహించడంతో కార్యక్రమానికి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వాలంటీర్లకు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అవార్డులతో సత్కరించి ఘనంగా సన్మానించారు.
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీ కన్వీనర్లు చేసే ఆ నాయకులు ఉండేటట్టు
తను వెనక బొమ్మ.
కూడా ఒకసారి మనం వాలంటీర్ ఆలోచనతో ఒక లైబ్రరీ ఉందో దానిలో పదకొండు జగన్మోహన్.
సంక్షేమ పథకాలు
మన రాష్ట్రంలో ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మహిళలు వాళ్ళు ఒక శక్తిగా తయారయ్యి వాళ్ళ సొంతంగా ఏమైనా వ్యాపారం చేసుకోవడం కానీ వాళ్ళ నిధులతోనే ఈరోజు కొంచెం సంపాదన చేసుకోగలుగుతున్నారంటే మీరందరి సేవల వల్ల అని చెప్పి మీ అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఫస్ట్ వాలంటీర్ క్లాస్ అన్నమాట. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు పెట్టనిది వాలంటీర్ సిస్టమ్ అని పెట్టిన తర్వాత ఇది రిజల్ట్ మన ఆంధ్రప్రదేశ్. అందుకు ఈరోజు మీరు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎంతో కృషి మీద మీ కృషి అంటే ఒక పర్సెంట్ కరప్షన్ లేకుండా ఇంత రిజల్ట్ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే చాలా గొప్పతనం ఇది. ఇదంతా కృషి మీ వల్లే అని చెప్పి మీ అందరికీ మళ్ళీ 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 తెలుపుతున్నాను. అందుకు ఇక్కడుండే నాయకులు కానీ మా సీఎం గారి నుంచి కానీ అందరి తరఫున మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. సామాన్యుడిగా ఎంతో ఆలోచించుకొని ఇట్లాంటి సిస్టమ్ పెట్టడం కూడా చాలా గొప్పతనం. ఇదే సిస్టమ్ రాబోయే రోజుల్లో మిగతా రాష్ట్రాలు కూడా కాపీ చేయడానికి అవకాశం ఉంది. మిగతాదే కాకుండా నేను అనుకోవడం ప్రపంచంలో కూడా పెట్టడానికి అవకాశం ఉంది. మీరు చేసే పనితనం కానీ ఆ సిస్టమ్ కానీ అవన్నీ చూసి మిగతా వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా సక్సెస్ఫుల్ అయ్యారని. ఆ రిజల్ట్ అనేది ఐదు సంవత్సరాలు కనపడుతుంది. అందుకు చరిత్రలో మీరు ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ వాలంటీర్స్ అని చెప్పి మిగిలిపోతారు. అందుకు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి.
ఆ ఫస్ట్ బ్యాచ్ అనేది మీరు ఎంతో ఎన్నో సంవత్సరాలు కూడా మీ పిల్లలకు చెప్పొచ్చు, మేము ఫస్ట్ వాలంటీర్ సిస్టంలో మేము ఫస్ట్ వాలంటీర్స్ అని చెప్పేసి అంత చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. అదే కాకుండా మీకు జరిగేది మీకు తెలుసో తెలీదో కానీ మీకు త్రీ ఇంపార్టెంట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాక్టర్స్ వస్తుంది. అంటే సాటి ప్రజలతో ఏ విధంగా సర్వీస్ చేయాలని చెప్పేసి ఒక నేర్చుకున్నారు ఈ ఐదు సంవత్సరాలు. అది ఎన్నో మంది స్కూల్స్లో నేర్పుతూ ఉంటారు, ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ ఇది ఈ వాలంటీర్ ఎక్స్పీరియన్స్తో మీ అందరికీ సాటి మనిషిని ఏ ఏ విధంగా ట్రీట్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా ఆదర్శించుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా సేవ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా నేర్చుకున్నాం. రెండోది ప్రభుత్వ ప్రొసీజర్, అంటే ప్రభుత్వంలో ఏ విధంగా పనితనం ఉంటుంది, ప్రభుత్వంలో ప్రొసీజర్స్ ఏంటి, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, అవి మీరందరూ దాదాపు ఐదు సంవత్సరాల్లో అది ఒక డిగ్రీ లాగా మీకు చేతిలోకి వచ్చేసింది. ప్రైవేట్ సెక్టర్ మీకోసం వెతుక్కుంటూ వస్తారు. ప్లస్ రేపు మీరు గవర్నమెంట్ సెక్టర్లో కానీ ఎవరైనా చదువుకొని గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఇంకా వేరే ఎగ్జామ్ రాయాలన్నా కానీ ఈ ఎక్స్పీరియన్స్తో మీరు ఎక్కడికైనా పోవచ్చు. మూడు, ఈ సేవ చేసిన తర్వాత ఇంత ప్రొసీజర్ తెలుసుకున్న తర్వాత, ఈ టెక్నాలజీ తెలుసుకున్న తర్వాత రాజకీయాల్లో కూడా మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఆల్మోస్ట్ ఒక డిగ్రీ లాగా అయిపోయి ఉంది మీకు. ఎన్ని మంచి పనులు జరుగుతున్నాయో రాబోయే రోజుల్లో మీ అందరికీ తెలుస్తుంది. ఈ బ్యాచ్ ఏమేమి తయారై ఉన్నారో మీ వాలంటీర్లు అందరూ తప్పకుండా వచ్చే సంవత్సరాల్లో ఏదో పొజిషన్లో, ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ రాజకీయాల్లో కానీ పెద్ద పొజిషన్లో ఉంటున్నారని నేను భావిస్తున్నాను. ముందుగా మన సీఎం గారిని ధన్యవాదాలు చెప్పాలి ఇట్లాంటి సిస్టమ్ పెట్టిన దానికి. పెట్టిన తర్వాత దాదాపు నేను ఇక్కడ ఉండే వాళ్ళు తొంభై శాతం కలుసున్నాను. గడప గడప కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి వాలంటీర్ కలుసున్నాను. వాలంటీర్ ద్వారా ఆ రోజు ప్రతి ఇంటికి పోవడం జరిగింది. మీరు పెట్టిన శ్రమ కానీ, దాని తర్వాత ప్రతి ఇంట్లో డీటెయిల్స్ తెలుసుకోవడం కానీ, ఏ విధంగా ఒక సమస్య వస్తే పరిష్కారం చేస్తారని నేను దాదాపు అందరికీ చెప్తాను. మన ప్రాంతంలో వాలంటీర్ చేయలేని మనమైతే చేయలేము. ఏమన్నా జరిగితే కానీ వాలంటీర్ ద్వారానే జరుగుతుంది కానీ మన వల్ల వీలవ్వదు. మనకేమంటే వాళ్ళు కొంచెం సహాయం చేయలే కానీ ఏ ప్రభుత్వ బెనిఫిట్ రావాలన్నా మీ ద్వారానే జరుగుతుంది. ఇంత గొప్ప సిస్టమ్ తయారు చేసినందుకు మన ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు.
ఈ మొత్తం సిస్టమ్ని ఆన్లైన్ చేస్తుంది. దాని పేరు కూడా ఏంటంటే అమోద్ అని పెడుతూ, అమోద్ అంటే ఆత్మకూరు మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అని. ఫస్ట్ మన ప్రా కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టి మొత్తం ఏమన్నా కానీ ప్రతి సచివాలయంలో ఎవరైనా కానీ ఏ లబ్ధిదారైనా కానీ సచివాలయంకి వచ్చి ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే ఆ కంప్లైంట్ ఆన్లైన్ తీసుకొని ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యేటట్టు బాధ్యత తీసుకొని మీరు ఎక్కువగా దాన్ని ఇంపార్టెన్స్గా పెట్టి ప్రతి వారం కానీ ప్రతి నెల కానీ అది రివ్యూ చేస్తూ ఆ సమస్య తీరేదాకా మనం బాధ్యతగా తీసుకొని ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఎవరు పెట్టారో వాళ్ళకి సమాధానం చెప్పేటట్టు ఒక వ్యవస్థ ఆన్లైన్గా తీసుకొచ్చు. అందరినీ ఒకే దగ్గర ఒకే దగ్గర పెట్టి సన్మానించని చెప్పి మీ అందరికీ పెద్దలందరినీ కోరడం జరిగింది. ఎందుకంటే మీరు చేసిన కష్టానికి కానీ ఈరోజు కొంచెం ఫలితం రెండు మూడు ముఖ్య పాయింట్లు తీసుకుంటే ఈరోజు మన స్టేట్ మిగతా రాష్ట్రాల కన్నా least corruption in delivering government benefits, అంటే ప్రభుత్వ పథకాలు ప్రజల దగ్గర తీసుకుపోయే దాంట్లో లీస్ట్ కరప్షన్ మోడల్ మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు. అదేంటంటే మీ కష్టం వల్ల ఆ మెరిట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఐదు సంవత్సరాల ముందర మన బీదరికం రేటు పద్నాలుగు పర్సెంట్ ఉండేది. ఈ ఐదు సంవత్సరాల్లో అది నాలుగు పర్సెంట్కి తగ్గింది, అంటే దాదాపు పది శాతం తగ్గింది ఈ ఐదు సంవత్సరాలు. మళ్ళీ మొత్తం భారతదేశంలో అతి ఎక్కువ రిడక్షన్, పావర్టీ రిడక్షన్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్గా ఉందంటే అదంతా మీ కష్టం అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీరు చేసిన సేవల వల్ల ఈరోజు మన పిల్లలు లీస్ట్ అంటే అతి తక్కువ డ్రాప్ అవుట్ రేట్, అంటే స్కూల్కి ఒక వంద మంది ఎన్రోల్ అయితే మామూలుగా ముందైతే ఒక ముప్పై పిల్లలు డ్రాప్ అవుట్ అయిపోయారు. దాదాపు ముప్పై శాతం అంటే జాయిన్ వాళ్ళు ముప్పై శాతం మళ్ళీ స్కూల్ నుంచి బయటకు వచ్చేది. అట్లాంటిది ఈ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది పర్సెంట్కి తగ్గింది. అంటే వంద మంది స్కూల్లో ఈ వ్యవస్థ ఎంత ముఖ్యమనేది, ఏ మార్పు తీసుకొచ్చింది మన రాష్ట్రంలో మన ప్రజలు కానీ అన్ని విధాలుగా ఆ మార్పు, మంచి మార్పు ఏం తీసుకొచ్చిందో మీరు అందరికీ తెలుసు. కానీ పొరపాట ఓటు అడ్డుపడింది అనుకో, అంటే దాని అర్థం ఏంటంటే వాలంటీర్ సిస్టమ్ వాలంటీర్ సిస్టమ్ అవసరం లేదు అని. మళ్ళీ పాతకాలం లాగా మీ జన్మభూమి కమిటీ మంచిదని చెప్పి తీర్పిస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు దాకా చేసింది మాకు నచ్చలేదు అని చెప్పేసి ఆ తీర్పు ఇచ్చినట్టు అవుతుంది. అందుకు మనం ఈ సిస్టమ్ కాపాడుకోవాలి. ఆ సిస్టమ్ ఎందుకు కాపాడుకోవాలంటే మన దగ్గర అంత ప్రచారం చేసే శక్తి లేదు. వాళ్ళ దగ్గర రకరకాల శక్తులు ఉన్నాయి ప్రచారం చేసేదానికి, టీవీలు కానీ న్యూస్ పేపర్లు కానీ అన్ని విధాలుగా ఉంటాయి. మన దగ్గర ఇంకేం లేవు, ఉండేది ఒక ఛానల్. అన్ని ఛానల్ రోజు ఎన్నెన్ని చూపించగలుగుతారు, రోజు ఎన్ని అబద్ధాలని సమాధానం వేయగలుగుతారు. కానీ మంచితనం ఏం జరుగుతుందని ప్రతి ఇంట్లో తెలియాలంటే మీరందరూ సైనికులుగా కావాలి. మీరందరూ మా ఎవరికెవరికి మంచి జరిగిందో మీరు తెలియపరచాలి. ప్రజలకు తెలుసు. అయినా కానీ ఎలక్షన్ ముందర మళ్ళీ తప్పుడు ప్రచారంతో వాళ్ళు వేరే దారి తప్పకూడదని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ కోరుతున్నా. నిన్న సభ మీరు చూసుంటారు, రాప్తాడులో జ సభ ఏ విధంగా జరిగిందనేది జనులందరూ జనమంతటికి అర్థమైపోయింది. రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారే. కానీ అది చూసి మన ప్రయత్నం తగ్గకూడదని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తుంది. ఈ వచ్చే ఎనిమిది వారాలు చాలా ముఖ్యమైన వారం. ప్రతి వారం ప్రతి ఇంటికి పోయి ప్రతి ఇంట్లో మంచి జరిగింది, ఏమేమి జరిగింది అనేది మీరు గుర్తు చేయడం చాలా అవసరం. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారికి నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు కానుక చెప్పేసి మీ అందరికీ కోరుతూ.